మార్నింగ్ సార్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ విజయప్రకాష్ ప్రకాష్ కూర్చోండి థ్యాంక్ యూ సార్ సార్ వచ్చిన వెంటనే మిమ్మల్ని మీట్ అవ్వమన్నారు చెప్పండి సార్ ఇవాళ మార్నింగ్ ఇంపార్టెంట్ విఐపి ఒకరు వచ్చి పర్సనల్ గా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు స్కై టీవీ సిఇఓ మిస్టర్ గుణశేఖర్ కదా సార్ ఎస్ వారి వైఫ్ రెండు రోజులుగా కనపట్టలేదని కంప్లైంట్ ఇచ్చారు ఎనీ టైప్ ఆఫ్ అప్డేషన్ అని ఏదైనా వారికి సరిగ్గా చెప్పడం తెలియలే బట్ వన్ మోర్ థింగ్ ఈ విషయం కనుక బయటికి పొక్కితే ఇతర ఛానల్స్ లో ఇది పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తారని మిమ్మల్ని పిలిపించారు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మిస్టర్ గుహన్ని ఇంట్రాగేట్ చేయచ్చు మీరు వారి నంబర్ కూడా అందులోనే ఉంది ఓకే సార్ ఉన్న డ్రైవర్స్ కానీ మైట్స్ కానీ మీ వైఫ్ ని చివరి ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూసారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్లేటప్పుడు రేపు పొద్దున ఎన్నింటి వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరూ తనను చూసినట్లేదు ఆ రోజు మీరెక్కడున్నారు సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ కని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుంటుందని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను సో ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కిడ్స్ ఇంతవరకు వద్దని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్వు అండ్ ప్లాన్ మీ వైఫ్ కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా తను పెద్ద క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేహర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంటే అంత నమ్మకమా యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ అడిగి తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గాట్ టు నో ఇట్ థ్యాంక్స్ ఫర్ యూర్ కోఆపరేషన్ విల్ గెట్ బ్యాక్ టు యూ షార్ట్లీ థ్యాంక్ యూ అంత స్ట్రాంగ్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్ జెసికాని పోయిన బుధవారం ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు సార్ సెంట్ థామస్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ మర్డర్ గురువారం నాడు జరిగింది అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలు చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు అది చేసి కానీ ఎందుకు కాకూడదని నా సంశం గుడ్ మార్నింగ్ సార్ రండి స్టీఫెన్ కూర్చోండి విజయ్ ఎస్ సార్ ఫాదర్ డెత్ కేసు వీరే డీల్ చేస్తున్నారు హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాపక్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి అమ్మాయికి సంబంధం ఉండుొచ్చేమో అని వీరు అనుమానం ఉండొచ్చు సార్ మనం అలా అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటకు వెళ్లిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్లు కొట్టే వాడి వరకు అనుమానించాలి ఇట్ ఇస్ సింపుల్ ఒక చర్చి ఫాదర్ గా వారి సర్వీస్ కి వంకపెట్టలేము కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగిన మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్స్ ఎలా చెప్పగలుగుతున్నారు ఆయన పర్సనల్ లైఫ్లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో ఎప్పుడూ ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారి ఇంట్లో చేసుకుని ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా బైబిల్ బైబుల్ చదివినట్టున్నారు దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి ఇంకేం సార్ దివ్య దృష్టి అన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు ఈ కూడా వీరికి అప్పగించండి ఎస్టీఫర్ నేను అదే దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించిన ఫైల్స్ వీరికి అప్పచెప్పండి ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి హ్యాండిల్ ఇట్ సార్ నిజమైతే అనుకోండి ఫాదర్ హైటు వెయిట్ మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోజిషన్ లో కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంశ లేచిన టాకి యం కాదు అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించినట్టు కంగారు పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కాకపోతే ఒకటి ఫాదర్ మోరు ఐ మెస్ మోరు దట్ ఈస్ ద డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే పీసీ భానుమతి విషయమా తెలిసే ఛాన్స్ లేదే నా ప్రమోషన్ విషయమా నాకంత సీన్ లేదే ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తో ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చేర్చుకొస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థ ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ కాలం చేశారు ఆ రోజు స్పెషల్గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసలు ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్కి తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒకరోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా లేదయ్యా ఈ అడగలేదయ్యా ఏమయ్యా అడిగితేనే చెప్తావా అడగపోతే చెప్పవా ఐ ఐఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత అనే ఒక అమ్మాయి సార్ ఆ అమ్మాయి ఎక్కడ పనిచేస్తుంది The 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 wheels wheels on on bus bus go go round round, round round, round round. and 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 all way to త పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు కారిడోర్లో వెయిట్ చేస్తున్నారే సరే వస్తానని చెప్పు వయసులో అలా చేస్తుంటారు లేండి కానీ రేపు పెద్ద మదర్ తెరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామూలు నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి అది వస్తుంది తనే గీత వేరు వరకే నోరు తెరిస్తే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నేను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మాస్టర్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ గుర్తు అంతలోనే మధ్యంతర నీకులా వాటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ వోటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారస్గా స్టూడెంట్ చదువుకుంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసిందా మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చేశారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు ఆ డెడ్ బాడీని చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీస్ కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరిస్తున్నారా బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్లారు ఎందుకు పొద్దున్నే వెళ్ళారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్ గా చూసుంటారుగా అది నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాం ఇన్వెస్టిగేషను ఇంటర్ ఇంటర్వల్ సార్ అదే గీచ్ వెళ్ళి చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీతగారు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దీనికి ఏం లేదు ఏసీ కొత్త రీఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలు చెప్తుంది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది ప్రోగ్రెస్ ఇన్ కేసు తెలియగా తీసుకోకండి సార్ రేపే ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియని కాదు హలో సార్ ఎస్ సార్ మీరు కొంటాక్ట్ ఎప్పుడు వెళ్తున్నారు వచ్చేవారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల వచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే నీ కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు అంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా పూర్తిగానే తెరిచింది బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్ సమ్ సైడ్ స్టాండ్ వేశాను లాక్ చేశారా చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేసు కి లింక్ ఏంటబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మో అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అవసరమా అక్కడ అనిపిస్తుంది ఇది మనకు చెప్పలేదే కదా చెప్పే ఈ కార్ ఏమో చూడండి అటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాము మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చి కంగారులో ఎట్టి నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచన చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్కి అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కీ మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కారు అక్కడ అప్పుడు ఆ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనివే నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా

మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరొచ్చు సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మీన్స్ ఇట్ సంతోషకరమైన నాకు తెలియట్లేదు డాక్టర్ డాక్టర్ దేవుడి కాస్త ఆలస్యంగా ఇచ్చాడు అంతే నేను నా భార్యని ఎలా చూసుకోవాలి మనం పెద్దవాళ్ళు చెప్పందా కొత్తగా నేను చెప్పేది ఏముంది బట్ అస నేను ఇప్పుడు ఏమి చెప్పను ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా కన్నా అమ్మానాన్ని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తన కన్సీవ్ అయిందట నేను బాబుని కాబోతున్నాను రా ముందు నోరు తీర్ చేసుకో నువ్వు బాబాయ్ కాబోతున్నావు అయ్యో రారా నేను సంతోషం పట్టలేకపోతున్నాను నాకు ఆడు చెప్పు రా మా ఇంటికి కొత్త వెలుగు రాబోతుంది పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మ నాన్న అని పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయ్ నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులో సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలు ఏంట్రా అదింత పెద్ద డైలాగ్ ఇన్నేళ్లుగా నువ్వు ఉదయం దగ్గర అవ్వదు డైలాగ్సా దుర్మార్గుడా నీతో మాట్లాడటమే తప్పురా సరే సరే ఇంతకి ట్రీట్ ఎక్కడో ప్లాన్ బాయ్ ఇల్లు మారు తెలియ అసలేం కావాలి మీకు కేసు విషయంగా మిమ్మల్ని చూడాలి మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడపా ఇంటి ముందుకు వచ్చి నుంచి చూడొచ్చనా మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజెస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి చూస్తే తప్పకుండా కనపడతారు ఇంటికి అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు ఆ కేసు విషయంగానే హత్య చేస్తుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు నూరైనా మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం చిన్న క్లూ అక్కర్లేదు ఓ పెద్ద క్లోనే కావాలి కన్ఫర్మ్ చేసారా సార్ ఇప్పుడు ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె జస్టి గారిని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయిన వల్ల సీన్ ఆఫ్ క్రైమ్ లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టారు చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతోంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా గుళ్ళిపోయినందువల్ల ఇక్కడ కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణంతో లేడు పాప లో ఒప్పుకోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెస్కా మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసిందే ఎక్స్క్యూజ్ మీ సార్ ఎడం కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్

లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు వేస్తేనే కదా ఫంక్షన్ నిండుతానా అయ్యారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి